హలో అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my channel ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లోకైనా night డిన్నర్లోకైనా ఎంతో tasty ఉండే ఆరోగ్యకరమైన జొన్న రవ్వ పొంగలి. అంతేకాకుండా డయాబెటిక్ పేషెంట్స్ అయినా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఎటువంటి సంకోచ భయం లేకుండా ఈ జొన్న రవ్వ పొంగల్ని తినచ్చు. కుక్కర్లో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. కుక్కర్లో ఒక కప్పు పెసరపప్పు, ఒక కప్పు జొన్న రవ్వ వేసి వాటర్ పోసేసి శుభ్రంగా కడిగేసి ఆ వాటర్ పారబోయాలన్నమాట. అదేవిధంగా ఒక రెండు మూడు సార్లు చేయండి, సరిపోతుంది. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల వాటర్ అయితే పోయాలి. నేనైతే నానబెట్టనండి, డైరెక్ట్గా చేసేసుకుంటాను. మీకు కావాలంటే ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టేసుకోండి. ఆరు కప్పుల వాటర్ పోసాను కదా, ఇప్పుడు దీంట్లో కొంచెం పసుపు, తగినంత సాల్ట్ కూడా ఇప్పుడే వేసేస్తున్నాను. తర్వాత అయితే కలవదండి సాల్ట్ వేస్తే. దీంట్లోకి క్యారెట్ ముక్కలు, ఆలు ముక్కలు వేస్తున్నాను. క్యారెట్ అయితే ఒక చిన్న తీసుకొని ఇలా ముక్కలు కట్ చేశాను. ఆలు కూడా ఒక మీడియం సైజ్ తీసుకొని ఇలా ముక్కలు కట్ చేసి వేసాను అనమాట. మీకు కావాలంటే బీన్స్ వేసుకోవచ్చు, ఒక చిన్న కప్పు బఠానీలు కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టం అండి. మీ దగ్గర ఏ వెజిటబుల్స్ ఉంటే వేసుకోండి. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి కాబట్టి వేసాను. మూత పెట్టేసి ఒక ఐదు ఆరు విజిల్స్ రానివ్వండి, అప్పుడే కరెక్ట్గా ఉడుకుతుందనమాట. చూసారా, ఐదారు విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకుందాము. కొంచెం గట్టిపడింది కదా, ఇప్పుడు ఒక చిన్న పని చేద్దాము. మనం ఏ కప్పుతో అయితే పెసరపప్పు రవ్వ తీసుకున్నామో అదే కప్పుతో ఒక మూడు కప్పుల వాటర్ బాగా మరిగించుకోవాలన్నమాట. ఆ మరిగిన వాటర్ దీంట్లో పోసేసి కలిపేసుకోవాలి. ఒకటి విషయం గుర్తుపెట్టుకోండి, మరుగుతున్న వాటర్ ఏంటంటే వెంటనే పోసేసేయాలండి. కుక్కర్ మూత తీయగానే. చల్లారిన తర్వాత పోస్తే ఏంటంటే వేడి నీళ్ళు పోసామనుకోండి ముద్దలు ముద్దలు వస్తుంది, బాగా కలవదు. అందుకని వేడి వేడి మీదే వేసేయాలన్నమాట. కుక్కర్ మూత తీయగానే రెడీగా ఉంచుకొని ఆ వాటర్ పోసేసి ఈ విధంగా మిక్స్ చేసేసుకోవాలి. చూసారా, కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉండాలన్నమాట. ఇంకోటండి, వేడివేడిగానే తినేయాలి, లేదంటే తినలేము. ఇప్పుడు దీంట్లో తిరగమూత వేసుకోవాలి కదా. స్టవ్ వెలిగించి పాన్ పెట్టి వేడెక్కిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్స్ నెయ్యి అయితే వేస్తున్నానండి. నేనైతే ఆవు నెయ్యి వాడతాను, మేము ఎక్కువ మామూలు నెయ్యి వాడము. మీకు కావాలంటే నూనె వేసుకోండి, కాకపోతే ఒకటి నెయ్యి వేస్తేనే టేస్ట్ చాలా బాగుంటుంది. నెయ్యి కాగింది కదా, ఇప్పుడు దీంట్లో వన్ స్పూన్ పసెనపప్పు, వన్ స్పూన్ మినపప్పు, వన్ స్పూన్ ఆవాలు, వన్ స్పూన్ జీలకర్ర వేసి కొంచెం వేగిన తర్వాత ఒక రెండు ఎండుమిర్చి తుంపులు కూడా వేసి ఈ విధంగా వేయించుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లో జీడిపప్పు టూ టేబుల్ స్పూన్స్ అవి కూడా వేసి దూరగా వేయించుకోవాలన్నమాట. ఒక మూడు పచ్చిమిర్చిలా ముక్కలు కట్ చేసి వేసాను. మీకు కావాలంటే చీలికలు కూడా చేసి వేసుకోవచ్చు. అవి కూడా వేసి వీటన్నింటినీ కలిపి ఇప్పుడు వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లో వన్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి అయితే వేస్తున్నాను. ఇదైతే కరెక్ట్గా సరిపోతుందండి.
కరివేపాకు కూడా వేసేసి మిరియాల పొడి కూడా వేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇది కూడా వేయించుకోవాలి. ఇంగు కూడా వేసాను, కాకపోతే దీంట్లో వెల్లుల్లి రెబ్బలు వేయనండి, ఇంగు మాత్రమే వేసుకుంటారు. ఇవన్నీ వేసి వేయించుకున్న తర్వాత కొత్తిమీర కూడా వేస్తున్నాను. అది కూడా వేసేసి ఒకసారి ఈ విధంగా మిక్స్ చేసేసుకొని మనం ఇందాక ఉడికించుకున్నాం కదా, దాంట్లో వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకోవాలన్నమాట. అలా మిక్స్ చేసేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే జొన్న రవ్వ పొంగల్ రెడీ అయిపోతుందండి. మీకు నచ్చిందా? మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. వీడియోలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ అయితే ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇదిగోండి ఆరోగ్యకరమైన జొన్న రవ్వ పొంగల్ రెడీ అయిపోయింది. నచ్చితే subscribe please. Thank you for watching.